గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ job calendar ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అదేవిధంగా మళ్ళీ ఆ నోటిఫికేషన్లు వస్తాయా లేదా, ఒకవేళ వస్తే ఎన్ని నోటిఫికేషన్స్ వస్తున్నాయి, సో ఎప్పటి నుంచి వస్తాయి అనేసి చాలామంది డౌట్స్ అడుగు అడుగుతున్నారు. సో వారి కోసం అనేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, job calendar యాక్చువల్గా మనకు అక్టోబర్ నుంచే రావాల్సింది సార్. అయితే విషయం ఏంటిదంటే కొన్ని కారణాల వలన దీనికి సంబంధించినటువంటి ఏదైతే మనకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి job calendar పైన మనకు ఎస్సీ వర్గీకరణ జరిపి వాళ్ళకు కూడా రిజర్వేషన్, ఎస్సీ వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి ఎస్సీ వర్గీకరణ మన దేశంలోనే మొదటి రాష్ట్రంగా నిలిచినటువంటి దాఖలు ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి జూన్ రెండున నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే సో చాలా వరకు మనకు ప పదమూడు రకాల ఈ యొక్క నోటిఫికేషన్లు ఉన్నాయండి. సో మనం చూడొచ్చు సార్, జాబ్ క్యాలెండర్లో కనుక చూసుకున్నట్లయితే already group one, group two, group three and S I constable, D S C, librarian సంబంధించినటువంటి పోస్టులు, మిగతా సంబంధించినటువంటి కొన్ని పోస్టులు ఉన్నాయి కదా. సో దీనికి సంబంధించినటువంటి పోస్టులు అన్నీ కూడా మనకు జాబ్ క్యాలెండర్లో పొందుపరిచారు. ఈ ఈ ఉద్యోగ నోటిఫికేషన్లు అనేది ఏంటిది సార్ అంటే ఖచ్చితంగా వచ్చేటటువంటి నోటిఫికేషన్లు. సో ఎప్పుడైనా రావచ్చు సార్, ఈ ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడైనా రావచ్చు. అంటే ఎప్పుడైనా రావచ్చు అంటే జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం దినోత్సవం ఏదైతే ఉన్నదో అప్పుడు job calendar రిలీజ్ చేస్తారు అనేసి ఎక్కువగా ఉన్నటువంటి సమాచారం. మరి ఒకవేళ జూన్ రెండు తర్వాత మిస్ అయిందనుకోండి, తర్వాత పంచాయతీ ఎలక్షన్స్ ఉండడం జరుగుతుంది కాబట్టి పంచాయతీ ఎలక్షన్స్ ఏదైతే ఎన్నికల కోడ్ ఉన్నదో ఆ కోడు వచ్చిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్లు ఇవ్వాలంటే కష్టం కాబట్టి మళ్ళీ జూన్ రెండున దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ భర్తీ చేస్తారు అనేసి ఒక సమాచారం అండి. సో మొత్తానికైతే జూన్ రెండున నోటిఫికేషన్ అయితే యథావిధిగా రావాలి. దీనికి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా చాలామంది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణ సమాజంలో ఉన్నది. మరి job calendar వచ్చిన తర్వాత ప్రిపరేషన్ చేయే బదులు మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పటి నుంచే మెరుగుపరుచుకుంటే వచ్చే నోటిఫికేషన్ కల్లా మీరు చాలా ఏంటిదంటే మంచిగా మొత్తం రివిజన్ చేసే టైం లాగా ఉండాలన్నమాట. సో మొత్తానికైతే job calendar మనకు జూన్ రెండున వస్తుందనేసి అంటున్నారు. ఎన్ని ఖాళీలు ఉన్నాయి సార్ అంటే ఇక్కడ గ్రూప్ వన్లో గ్రూప్ వన్లో దాదాపుగా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో, అండ్ గ్రూప్ టూలో కనుక చూసుకున్నట్లయితే సార్ గ్రూప్ టూలో మనకు ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మధ్య వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ గ్రూప్ త్రీలో గ్రూప్ త్రీ ఈసారి గ్రూప్ ఫోర్ రెండు మెర్జ్ చేస్తారు sir. Group three group four merge చేసిన తర్వాత ఇక్కడ నోటిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ఐదు నుంచి ఏడు వేల మధ్య ఖాళీలు ఉన్నాయి. తర్వాత సార్ లైబ్రేరియన్ పోస్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్ లైబ్రేరియన్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే సార్ ఈ లైబ్రేరియన్ పోస్టులో దాదాపుగా మనకు ఒక వెయ్యి పోస్టుల దాకా కూడా ఉండే అవకాశం, ఫైవ్ హండ్రెడ్ నుంచి వెయ్యి పోస్టుల దాకా కూడా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి ఆ డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది సార్. మరి ఐదు వేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం యోచిస్తుంది. అంగన్వాడీ శాఖల్లో దాదాపుగా మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్లయితే నాలుగు వేలు పదివేలు పోస్టులు దాకా ఉన్నాయి. ఎస్ఐ కానిస్టేబుల్లో మళ్ళీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ పదిహేను వేలు దాకా పోస్టులు ఉన్నాయి సార్. సో మొత్తానికైతే job calendar వస్తే మళ్ళీ దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేవి చాలా భారీ స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి, దృఢంగా ఉంచుకోండి అనేసి చెప్తున్నాము. సో ఏది ఏదైనా సరే మొత్తానికి అయితే job calendar అయితే రావడం జరుగుతుంది సార్. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా మంచిగా ఉన్నట్లయితే మంచి విజయాలు సాధించవచ్చు సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి సార్, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.